ఆధునిక జీవన విధానంలో పెళ్లి వేడుకల తంతు కొత్త హంగులు అద్దుకుంటోంది. వధువరులే కాకుండా అతిథుల ఛాయాచిత్రాలను ఫ్రేమ్ కట్టించి బహుమతిగా అందించడం ట్రెండ్గా మారింది. ఈ యువతి మాత్రం పూర్తి భిన్నంగా పెయింటింగ్తో పాటు పసుపుతో గీసిన ఆర్ట్స్తో విశేషంగా ఆకర్షిస్తోంది. ముందుగా పెళ్లి జంట చిత్రం క్యాన్వాస్పై గీస్తుంది. వధువరులకు కనిపించకుండా ట్రైపాడ్పై దాన్ని ప్రదర్శనగా ఉంచి రకరకాల ఊహలకు క్యాన్వాస్పై చిత్రాలకు ప్రాణం పోస్తుంది. అందరి దృష్టిని ఆకర్షించేలా చిత్రాలు గీస్తున్న ఈ యువతి పేరు గ్రీష్మా శ్రీరెడ్డి. హైదరాబాద్ పటాన్ చెరువుకు చెందిన ఈ కళాకారిణి ఫార్మసీ మాస్టర్స్ కోర్స్ అభ్యసిస్తూనే ఈ కళను అలవర్చుకొని ముందుకు సాగుతోంది. చిన్నతనం నుంచి కళలు, వినూత్న శైలి పట్ల ఆసక్తి ప్రదర్శిస్తూ సృజనాత్మకతకు ప్రాధాన్యత ఇస్తుండేది. ఇందులో భాగంగానే కోవిడ్ సమయంలో ఈ సరికొత్త ఆర్ట్ను ప్రారంభించింది. అనతి కాలంలోనే ఆదరణ పొందింది. అత్యంత శుభప్రదంగా భావించే పసుపుతో ఆర్ట్, బొమ్మలు వేయడం అనుకోకుండా నేర్చుకుంది గ్రీష్మ. రెండు వేల ఇరవై మూడు ఆగస్టులో స్నేహితుడికి ఏదైనా వైవిధ్యమైన బహుమతి ఇవ్వాలనుకుంది. అది పెళ్లి జరుగుతుండగా లైవ్లో పెయింట్ వేసిన తీరు చూసి అందరూ ఆశ్చర్యపోయారు. నూతన వధువరులను అందంగా ఆర్ట్ రూపంలో చూపించింది. కానీ ఆ తర్వాత పెద్దగా పేరేమీ రాలేదు. అయినా నిరాశ చెందలేదు. ఒకవైపు చదువుకుంటూ ఖాళీ సమయాలు, సెలవు రోజుల్లో శుభకార్యాలకు ఆర్ట్ షూట్ చేస్తుండేది.
లాస్ట్ ఇయర్ అక్టోబర్లో ఒక ఈవెంట్లో చేశాను అనమాట నాగోల్లో. సో ఆ రీల్ ఎడిట్ చేసి ఇన్స్టాలో పెట్టాక it went viral, almost two point seven million views అలా వచ్చాయి. సో అప్పుడు పీపుల్కి తెలిసిందనమాట ఇది ఒకటి ఉంది అనేసి. అప్పటి నుంచి చాలా రీచ్ అవుట్స్ వచ్చాయి. లాస్ట్ ఇయర్ నుంచి ఈ అక్టోబర్ వరకు నేను వన్ టెన్ ఈవెంట్స్ ప్లస్ చేశాను, just in a span of one year. యూజువల్గా ఇది హల్దీకి, పెళ్ళికి, రిసెప్షన్కి, డిపెండ్స్ ఆన్ the client. హైదరాబాదే కాదు, ఆంధ్రాలో చేసాము, చెన్నై, బెంగళూరు, వైజాగ్, ఇలా మొత్తం వన్ టెన్ ఈవెంట్స్ కవర్ చేసాం. ఫిఫ్టీన్ సిటీస్ పైగా చేసాం. ఎస్పెషల్లీ వెడ్డింగ్ సీజన్లో ఎంక్వైరీస్ ఎక్కువ వస్తాయి, రీచ్ కూడా ఎక్కువ ఉంటుంది. turmeric magic art అని నేను పిలుస్తాను. అంటే యాక్చువల్గా ఇది వాళ్ళ ఫ్రెండ్స్ are relatives జనరల్గా సర్ప్రైజ్ చేస్తూ ఉంటారు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి. వాళ్ళకి తెలియకపోతే they they feel really shock, అదేంటి ఏం లేదు కదా ముందు, ఇప్పుడు మా ఫోటో ఎలా వచ్చింది అనేసి మంచి ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు వీడియో తీసినప్పుడు. ఒకవేళ తెలిసినా కూడా వాళ్ళ ఫొటోస్ వాళ్ళు డైరెక్ట్గా అప్పుడే చూడ్డం కాబట్టి that will be a different experience. That too వాళ్ళ గెస్ట్ పెట్టిన హ్యాండ్ ప్రింట్స్ వాళ్ళు.
నాగోల్లో వేసిన turmeric magic art చూసి దానిని ఇన్స్టాగ్రామ్లో అప్లోడ్ చేస్తే ఏకంగా టూ పాయింట్ సెవెన్ మిలియన్ల మంది వీక్షించారని చెబుతోంది ఈ యువతి. ఆ అనూహ్య స్పందనతో ఇక వెనక్కి తిరిగి చూసుకోలేదు. కేవలం ఏడాదిలో నూట పదికి పైగా వివిధ కార్యక్రమాల్లో ప్రదర్శన ఇచ్చి అందరి మన్ననలు పొందింది. ఈ ఆర్ట్స్ హైదరాబాదులోనే కాక ఏపీ, కర్ణాటక, చెన్నై లాంటి పదిహేను నగరాల్లో తన ఆర్ట్తో అందరినీ ఆకట్టుకుంది.
సో నాకు ఆర్ట్ అంటే చాలా ఇష్టం చిన్నప్పటి నుంచి. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ నేను ఈ పేజ్ అనేది స్టార్ట్ చేశాను. జస్ట్ నాకు నచ్చిన ఆర్ట్ వర్క్స్ చేస్తూ వీడియోస్ పెట్టి జనాలకి ఎలా అనిపిస్తుంది జస్ట్ రివ్యూస్ కోసం స్టార్ట్ చేశాను. ఎప్పుడు బిజినెస్ యాంగిల్లో ఆలోచించలేదు. కోవిడ్లో బాగా ప్రాక్టీస్ చేసి అప్పుడు పేజ్ అనేది ఓపెన్ చేశాను. బట్ ఇది అనేది ఒక ర్యాండమ్ ఐడియా వచ్చింది, చేస్తే బాగుంటుంది పెళ్ళిళ్ళలో, గుడ్ మెమరీ అనేసి స్టార్ట్ చేశాం టూ ఇయర్స్ బ్యాక్. ఇది ఇండియాలో ఫస్ట్ మా పేజ్ నుంచే ఇంట్రడ్యూస్ అయింది. జనరల్గా ఇది డిఫరెంట్ లాగా చేస్తారు కానీ పోర్ట్రేట్స్ లాగా వెడ్డింగ్స్లో ఇలా అయితే ఎప్పుడు చేయలేదు. మేమే ఇంట్రడ్యూస్ చేసాం. మేము ఇంట్రడ్యూస్ చేశాక ఇది వైరల్ అవడం చూసి చాలా మంది చేస్తున్నారు ఇప్పుడు. హైదరాబాద్లో అయితే I think ఇప్పటికీ నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. యాక్చువల్లీ టీం కూడా లేరు అనమాట, నేను ఒక్కదాన్నే చేస్తున్నాను. నాకు వీలైనన్ని నేను ఒక్కదాన్నే చేస్తున్నాను.
స్వతహాగా ఫైన్ ఆర్ట్స్ విద్యార్థి కాకపోయినా ఈ ఆర్ట్ని సొంతంగా నేర్చుకున్నానని చెబుతోంది గ్రీష్మ. ఇటీవల పలువురు సెలబ్రిటీలకు కూడా ఫ్యాబ్రిక్ పెయింటింగ్స్ వేసింది. కొంతమంది యాంకర్లకు డ్రెస్ డిజైనింగ్ కూడా చేసింది.
నేను ఇదే కాదు, ఫ్యాబ్రిక్ పెయింటింగ్ కూడా చేస్తాను. షర్ట్స్ మీద, శారీస్ మీద, సెలబ్రిటీస్కి కూడా డిజైన్ చేయడం అవన్నీ చాలా చేశాను. వాల్స్ మీద కూడా చేస్తాను. దేవుడివి జనరల్గా వేస్తారు కదా పెయింటింగ్స్, అవి చేస్తాను. ఇంకోటి ఎలా ఉంటుందంటే బ్రషెస్తో అందరూ ర్యాండమ్గా పెయింట్స్ వేస్తారు. పెయింట్స్ వేసిన తర్వాత మొత్తం క్యాన్వాస్ ఫిల్ అయ్యాక ఒక లేయర్ ఉంటుంది, అది పీల్ ఆఫ్ చేస్తే వాళ్ళ పోర్ట్రేట్స్ వస్తాయి. ఇది హల్దీతోనైతే అది పెయింట్స్తో. ఇంకొకటి ఈ మధ్య వన్ మంత్ బ్యాక్ లాంచ్ చేసింది ఏంటంటే గ్లిటర్ ఆర్ట్. సో మీ క్యాన్వాస్ బ్లాంక్ ఉంటుంది, బ్లాక్ కలర్ లో ఉంటుంది. కపుల్ ఇద్దరు కొంచెం గ్లిటర్ తీసుకొని దాని మీద స్ప్రింకిల్ చేస్తే పోర్ట్రేట్స్ అనేవి రివీల్ అవుతాయి. ప్రస్తుతం అయితే మా పేజ్ లో త్రీ చేస్తున్నాం వెడ్డింగ్స్ కి. సో ఇది జనరల్ గా హల్దీకి ఆప్ట్ చేసుకుంటారు, పెయింటింగ్ అయితే మ్యారేజ్ కి, అండ్ గ్లిటర్ అయితే రిసెప్షన్ కి ఆప్ట్ చేసుకుంటారు. నా టీచర్స్, నా ఫ్రెండ్స్, నా కాలేజ్ చాలా సపోర్టివ్ ఉంటారు. నేను ఎప్పుడన్నా ఈవెంట్ ఉంది have to go అన్నా నో అని అయితే ఎప్పుడు చెప్పలేదు. Try to manage because studies కూడా ఇంపార్టెంట్, అలానే ఎంకరేజ్ చేసిన వాళ్ళే ఉన్నారు. ఎప్పుడు రిస్ట్రిక్షన్స్ అయితే లేవు. సేమ్ మా పేరెంట్స్ కూడా అంతే. సో కంప్లీట్ సపోర్ట్ అయితే ఉంది నాకు.
తన అభిరుచితో మొదలుపెట్టిన అనతి కాలంలోనే సుపరిచితురాలుగా మారిపోయింది గ్రీష్మ. ఇన్స్టాలో ఆర్ట్స్ ఆఫ్ జిఎస్ పేరిట ఓ పేజీ తెరిచి అందులో తన వర్క్స్ అన్నీ అప్లోడ్ చేస్తోంది. ఈ విభాగంలో హైదరాబాద్లో ఏకైక ఆర్టిస్టుగా ప్రత్యేక గుర్తింపు పొందింది. turmeric magic ఆర్ట్తో పాటు క్యాన్వస్పై దేవతామూర్తులు, ప్రకృతి చిత్రాలు, ఫ్యాబ్రిక్, వాల్ పెయింటింగ్స్పై పట్టు సాధించింది యువతి.
గ్రీష్మశ్రీ నైపుణ్యాన్ని చూసి పలువురు అభినందిస్తున్నారు. ఈమె గీసిన చిత్రాలు జీవితంలో తమకు గుర్తుండిపోయేలా ఉన్నాయన్నారు. శుభకార్యాలే కాకుండా ఆడిటోరియం, ఎగ్జిబిషన్లో ప్రదర్శిస్తే మరింత గుర్తింపు వస్తుందని వివరించారు.
పెయింటింగ్ చూసాము. అది హ్యాండ్ వేయమని చెప్పారు, వేసాము పెయింటింగ్ మీద. అది ఎలా వస్తుందో ఏంటో అనేసి ఫీల్ అయ్యాం మేము. కానీ అది చూశాక మా డాక్టర్, మా అల్లుడు గారు ఉండటం వల్ల మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. మేము ఇంకా ఏంటో ఏముంటుందో అని మేము అనుకున్నాము. చూస్తే చాలా బాగా వేసారు పెయింటింగ్. సర్ప్రైజ్ ఇచ్చినందుకు thank you so much.
ఈ ఫంక్షన్ చేసుకున్నప్పుడు సడన్లీ ఒక పిక్చర్ గురించి చూసాము. ఇది ఉందని కూడా నాకు తెలియదు. అందరి చేతులతో ఒక పిక్చర్ రావడం అనేది miracle. And also it is good painting of Greeshma is very good painting painter. ఆడిటోరియంలో కానీ లేదా ఒక ఎగ్జిబిషన్ లో పెట్టుకుంటే then your future also so many peoples are coming there. అప్పుడు వాళ్ళు చూసి ప్రతిభను గుర్తిస్తారు. నిజంగా మేము మా ఇంట్లో చాలా ప్రేమ కట్టుకుని హాయిగా జీవితాంతం చూసుకుంటాం. Thank you Greeshma, thank you for you, thank you for all of you.
చదువు పూర్తి చేసి ఓ ఆర్ట్ని ఓ వ్యాపకంగా కొనసాగిస్తూ భవిష్యత్తులో వ్యాపార పరంగానూ ఓ బృందాన్ని ఏర్పాటు చేసి స్టార్టప్ ప్రారంభించడమే తన లక్ష్యమని చెబుతోంది గ్రీష్మ.